ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బరువుని తగ్గించుకుంటూ, బొజ్జని తగ్గించుకుంటూ, ఫ్యాటీ లివర్ని కరిగించుకుంటూ మరి స్లిమ్గా సన్నగా అవ్వాలి, సేఫ్గా హెల్దీగా తగ్గాలనుకునే వారికి జ్యూస్ థెరపీ నేను చెప్తా. జ్యూస్ ఫాస్టింగ్ ఒక నెల రోజులు అచ్చంగా జ్యూసుల మీద ఉండమంటే మీలో కొంతమందికి తెలిసి ఉంటారు. కానీ జ్యూసులు తాగేటప్పుడు ఆకలేస్తున్నది, ఆకలి తట్టుకోలేక జ్యూస్ ఫాస్టింగ్ కూడా మానేస్తుంటారు కొంతమంది, వారం చేసి పది రోజులు చేసి. ఆకలి వేయకుండా జ్యూస్ థెరపీ ద్వారా ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ని స్పీడ్గా తగ్గించుకోవాలంటే రెండు సీడ్స్ని మీరు కాంబినేషన్లో కనుక జ్యూస్ ఫాస్టింగ్లో మరి జ్యూసుల్లో కలిపి వాడుకుంటే ఆకలి వేయకుండా జ్యూస్ ఫాస్టింగ్లో స్పీడ్గా వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ మీలో జరుగుతుంది. అలాంటి జ్యూస్ ఫాస్టింగ్లో వాడుకోవాల్సిన సీడ్స్ ఏమేమిటి, ఎన్ని జ్యూసులు త్రాగాలి, ఎప్పుడు త్రాగాలి, ఈ వివరాలన్నీ బాగా వెయిట్ స్పీడ్గా తగ్గాలి, బాగా ఫ్యాట్ని బాగా తగ్గించుకోవాలనుకునే వారికి తక్కువ టైంలో మంచి రిజల్ట్ రావాలంటే ఒక ఫార్టీ డేస్ అన్న ఈ జ్యూస్ థెరపీని మీరు ఫాలో అవ్వచ్చు. మీ అందరికీ జ్యూస్ థెరపీ ఎలా చేయాలో ఒకసారి చెప్తాను. ఉదయం లేచిన వెంటనే మీరు లీటర్ పావు గోరువెచ్చని నీళ్ళు తాగేసి మనసు పొట్టా ప్రేగుల మీద పెట్టి మోషన్ అయ్యే ప్రయత్నం చేయండి. ప్రేగులు కంప్లీట్గా ఖాళీ అయితే హెల్దీ బ్యాక్టీరియాలు తయారై హెల్దీ బ్యాక్టీరియా ద్వారా fat control, obesity control mechanisms బాగా మీలో పనిచేస్తాయి. పేగుల్లో బ్యాక్టీరియాలు కూడా మీరు స్లిమ్గా సన్నగా ఉండటానికి హెల్ప్ చేస్తాయి. అందుకని ప్రేగులు క్లీనింగ్కి నీళ్లు తాగి దొడ్లోకి వెళ్ళండి. వ్యాయామాలు అవి గంటన్నర చేసుకున్న తర్వాత మళ్ళా రెండోసారి లీటర్ పావు నీళ్లు, లీటర్న్నర నీళ్లు తాగేసి సెకండ్ టైం మోషన్కి వెళ్ళిపోండి. మార్నింగ్ నైన్ లోపు ఇక తేనె నీళ్లు కూడా త్రాగొద్దు. ఒట్టి నీళ్ల మీద ఉండటం, రెండుసార్లు మోషన్ అవ్వటం. ఈలోపు ఏమి ముట్టుకోకపోయేసరికి శరీరానికి కావాల్సిన ఎనర్జీని మీరు వ్యాయామాలు చేసినందుకు, దినచర్యలో పాల్గొంటున్నందుకు, ఈ కార్యక్రమాలకి మీ బాడీకి కావాల్సిన ఎనర్జీ స్టోర్డ్ ఫ్యాట్ నుంచి కరుగుతూ ఉంటుందన్నమాట. కానీ ఫ్యాట్ బర్నింగ్కి ఏది ముట్టుకోకుండా ఒట్టి వాటర్ మీద ఎక్సర్సైజ్ చేసుకోవటం, తొమ్మిదింటి వరకు అట్లా ఉండటం. మార్నింగ్ నైన్ టు టెన్ లోపు మీ సమయాన్ని బట్టి మీరు చూసుకోండి. టెన్ వరకు ఉండగలిగితే మంచిది. ఆఫీసులు కొద్దిగా ఎర్లీగా వెళ్ళాలంటే నైన్కి, లేదంటే ఇబ్బంది లేదంటే టెన్కి. ఫస్ట్ జ్యూస్ వెజిటబుల్ జ్యూస్ తీసుకోండి. ఒక three hundred fifty four hundred M L juice. అంటే జ్యూస్ ఫాస్టింగ్ చేసేటప్పుడు మరి రెండు వందల యాభై మూడు వందల ఎంఎల్ తాగితే కాసేపటికి ఆకలి వేసేస్తుంది, అసలు ఆకలి తీరదు. అందుకని three hundred fifty to four hundred M L juice తీసుకోండి, వెజిటబుల్ జ్యూస్. ఆ జ్యూస్లో రెండు స్పూన్లు సబ్జా గింజలు తీసుకుని వేసేసేయండి. ఆ రెండు స్పూన్లు సబ్జా గింజల్లో పావు గంట ఉంచేస్తే జ్యూస్ని మూత పెట్టేసేసి చక్కగా సబ్జా గింజల్లో నీటిని పీల్చుకుని సబ్జా గింజలన్నీ ఉబ్బుతాయి. ఈ సబ్జా గింజలు వెంటనే నానిపోయి డైజెషన్ చాలా సులభంగా జ్యూస్ లాగా ఈజీగా అయిపోతుంది అనమాట. మరి సబ్జా గింజల్లో ఏం పోషకాలు ఉంటాయి ఒకసారి మీకు ఇక్కడ చెప్తాను. వంద గ్రాముల సబ్జా గింజల్లో శక్తి ఐదు వందల పదమూడు కిలో క్యాలరీలు, అందులో ప్రోటీన్ పది గ్రాములు, ఫ్యాట్ ముప్పై మూడు గ్రాములు, ఇరవై మూడు గ్రాములు పీచు ఉంటుంది. చాలా ఎక్కువ ఫైబర్ సబ్జా గింజల్లో, ప్రోటీన్ పది గ్రాములు. కాబట్టి ఈ ఫైబర్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇది ఏం చేస్తుంది, మీకు స్లోగా డైజెషన్ అయ్యి స్లోగా గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్ళేటట్టు కంట్రోల్ చేస్తాయి. స్పీడ్గా జ్యూసులు కూడా వెళ్ళకుండా కంట్రోల్ చేస్తాయి మెల్లమెల్లగా అవి. అందుకని స్లో ప్రాసెస్లో మీకు బాడీకి అందాల్సిన ఎనర్జీ ఇట్లా స్లోగా అందేసరికి స్టోర్డ్ ఫ్యాట్ కూడా బాడీ వాడుకోవాల్సి వస్తుంది మీ పనికి. అందుకని ఇందులో ఉన్న ఫ్యాట్ ఉంది ముప్పై మూడు గ్రాములు ఈ సబ్జా గింజల్లో ఉంది. ఈ ముప్పై మూడు గ్రాముల ఫ్యాట్ మొత్తం అబ్జర్వ్ కాదు, ఇందులో ఉండే ఫైబర్ ఇరవై మూడు గ్రాములు ఉంది కదా, ఈ ఫైబర్ కొంత ఫ్యాట్ని దొడ్లోకి తీసుకొచ్చేస్తుంది. అందుకని కార్బోహైడ్రేట్స్ని స్పీడ్గా వెళ్ళనివ్వదు, ఫ్యాట్ని స్పీడ్గా వెళ్ళనివ్వదు, కొంత వేస్ట్గా దొడ్లోకి లాక్కొచ్చేస్తుంది. కానీ ప్రోటీన్ ఫైబర్ ఉండటం వల్ల అడ్వాంటేజ్ ఇది. మీకు మూడు గంటల సేపు మళ్ళీ ఆకలి వేయకుండా కూడా ఉండటానికి ఈ టెక్నిక్ పనికొస్తుంది. అందుకని ఉదయం వెజిటబుల్ జ్యూస్లో రెండు మూడు స్పూన్లు తేనె, ఈ సబ్జా గింజలు వేసేసుకుని రెండు స్పూన్లు ఇట్లా తాగండి. కావాలంటే ఇంకొక అర స్పూన్ ఎక్కువ వేసుకుని ఇబ్బంది ఏం లేదు, ఆకలి పెరుగుతున్నదంటే మూడు స్పూన్లైనా వేసుకోండి. ఇలా మార్నింగ్ జ్యూస్ అట్లా త్రాగండి. పది గంటలకు తాగారనుకోండి, పదింటి వరకు అయితే మంచిది, తప్పదనుకున్నారు ముందు తీసుకోండి. రెండు గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్ అట్లా మూడు గ్లాసుల నీళ్ళని మీరు తాగండి. ఇక మధ్యాహ్నం ఇక పన్నెండు టు ఒంటి గంట మధ్యలో మీరు సెకండ్ జ్యూస్ తీసుకోండి. ఈ సెకండ్ జ్యూస్లో మధ్యాహ్న పూట చియా సీడ్స్ ఉండాలి. ఈ చియా సీడ్స్ కూడా ఒక అరగంట ముందు జ్యూసులో వేసుకోవచ్చు. మీరు కమలా జ్యూసు, బత్తాయి జ్యూసు, పైనాపిల్ జ్యూసు, లేకపోతే కీర, లేదు అంటే మీకు కర్బూజా పుచ్చకాయ కాంబినేషన్ జ్యూసు, మీరు ఏది తీసుకుంటారు అట్లా. చియా సీడ్స్ని రెండు టేబుల్ స్పూన్లు వేసేసేయండి, అరగంటలో నానిపోతాయి. చక్కగా చియా సీడ్స్ నానిన జ్యూస్ తీసుకోండి. మరి చియా సీడ్స్లో ఏముంటాయి? మధ్యాహ్నం లంచ్ టైంలో ఆకలి లేకుండా కొంచెం ఎక్కువ ఇందులో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మరి చియా సీడ్స్లో ఉండే పోషకాలు, వంద గ్రాములు చియా సీడ్స్ తీసుకుంటే నాలుగు వందల ఎనభై ఆరు కిలో క్యాలరీల శక్తి, ప్రోటీన్ పదహారు గ్రాములు, ఫ్యాట్ ముప్పై గ్రాములు, ఫైబర్ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు గ్రాములు. అంటే చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుంది ఇందులో చియా సీడ్స్లో. కార్బ్స్ రెండిట్లోనూ నలభై రెండు నుంచి నలభై నాలుగు మధ్యలో ఉన్నాయి. కానీ కార్బ్స్ స్పీడ్గా అబ్జార్బ్ అవ్వకుండా ఈ ప్రోటీన్ ఫైబర్ ఫ్యాట్ అబ్జార్బ్ కాకుండా స్లో డౌన్ చేసేస్తాయి. కాబట్టి మీకు ఆకలి వేయకుండా ఉండటానికి ఈ చియా సీడ్స్ బాగా ఉపయోగపడతాయి. మళ్ళీ మీకు ఇందులో ఉన్న ఫ్యాట్ కూడా బ్లడ్లోకి వెళ్లకుండా కొంత దొడ్లోకి తీసుకొచ్చేస్తాయి అన్నమాట. ఈ బెనిఫిట్ చియా సీడ్స్ ఇస్తాయి. ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా ఉంటుంది, కాల్షియం ఫాస్ఫరస్ మంచి రిచ్ ఈ రెండు సీడ్స్. మళ్ళీ ఫ్యాట్ తగ్గించడంతో పాటు ఇన్ని బెనిఫిట్స్ ఇస్తాయి. మధ్యాహ్నం అట్లా జ్యూస్ తీసుకోండి. మళ్ళీ జ్యూస్ తాగిన రెండు గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్ అట్లా త్రాగండి. మూడు గ్లాసుల నీళ్ళు మళ్ళీ త్రాగాలి రెండోసారి అట్లా. ఇక సాయంకాలం మూడున్నరకి నాలుగింటికి ఆ మధ్యలో మరొక జ్యూస్ తీసుకోండి. ఏదైనా షుగర్ కేన్ జ్యూస్ తాగండి ఆ టైంలో కావాలంటే. ఒక మూడు వందల ఎంఎల్ షుగర్ కేన్ జ్యూస్లో సబ్జా గింజలు కలుపు తాగండి ఆ టైంలో. ఆ టైంలో ఆకలి కొంచెం తక్కువ ఉంటుంది మళ్ళీ. అంటే మధ్యాహ్నం చియా సీడ్స్ వాడాం కాబట్టి సబ్జా గింజలు అక్కడ వాడుకోండి ఆల్టర్నేటివ్. ఆ జ్యూస్ని అట్లా తీసేసుకోండి. లాస్ట్ జ్యూస్ సెవెన్ ఓ క్లాక్కి. ఇంకా ఈవినింగ్ ఇక ఫైవ్ థర్టీ సిక్స్కి ఒక గ్లాసు గ్లాసున్నర నీళ్ళు తాగండి, ఎక్కువ వద్దు, ఇక నైట్ యూరిన్ వస్తుంది కాబట్టి. సిక్స్ థర్టీ నుంచి సెవెన్ లోపు ఒక గ్లాసు పైనాపిల్ కర్బూజా కాంబినేషన్లో జ్యూస్ చాలా బాగుంటుంది. అట్లా మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ కానీ ఏదైనా జ్యూస్ తీసుకుని ఆ జ్యూస్లో చియా సీడ్స్ని రెండు స్పూన్లు వేసేసుకుని పావు గంట అరగంట ముందు ఆరింటికి రెడీ చేసేసుకుంటే ఆరున్నర ఆరు ముప్పావుకి ఆ జ్యూస్ తాగేసేసు. చియా సీడ్స్ జ్యూస్లో నానిపోతాయి, నానాక తాగాలి. Fifteen twenty minutes half an hour ఉంచితే మంచిదన్నమాట. ఈవినింగ్ తాగామనుకోండి ఆ చియా సీడ్స్, ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంది, ప్రోటీన్ ఎక్కువ ఉంది కాబట్టి స్లోగా వెళ్ళేటట్టు ఆకలి అవ్వకుండా చేసి గుడ్ బ్యాక్టీరియా నైట్ పెరగటానికి కూడా chia seeds thirty four point four grams fibre కాబట్టి చాలా ఎక్కువ కాబట్టి ఇది బెనిఫిట్, ఆకలి అవ్వకుండా చేస్తుంది అనమాట మీకు. అందుకని ఈవినింగ్ నేను చెప్పింది. దీనివల్ల ఇట్లా మీరు నాలుగు జ్యూసులు త్రాగుతూ నాలుగు జ్యూసుల్లో రెండు రకాల సీడ్స్ని, సబ్జా సీడ్స్ని, చియా సీడ్స్ని వేసేసుకున్న జ్యూసులు ఇట్లా త్రాగితే మీరు ఒక నలభై రోజుల పాటు మండలం పాటు ఇట్లా చేయండి. తొంభై కేజీలు వంద కేజీలు ఉన్నవారు ఫార్టీ డేస్లో సుమారుగా టెన్ కేజీస్ యావరేజ్ని తగ్గుతారు ఈ జ్యూస్ ఫాస్టింగ్లో. మీకు ప్రోటీన్, అటు ఎనర్జీ, అటు జ్యూసుల ద్వారా బాడీ డీటాక్సిఫికేషన్ కావాల్సిన విటమిన్స్, మినరల్స్ మంచిగా అందుతున్నాయి. అంటే వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ని హెల్దీగా బాడీని శుద్ధి చేసుకుంటూ, బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గించుకుంటూ, ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకుంటూ చియా సీడ్స్, సబ్జా సీడ్స్తో జ్యూస్ ఫాస్టింగ్ ఇట్లా చేస్తే చాలా మంచిదన్నమాట. అంటే ఏ విధమైన అనారోగ్య సమస్యలు ఉండవు. అంటే మీరు డయాబెటీస్ ఉండేవారైనా సరే, ఇతర జబ్బులు ఉండేవారు, మందులు వేసుకునేవారు కూడా ఇట్లా చూసుకుంటూ మీరు అవసరాన్ని బట్టి డోస్ తగ్గించుకుంటూ రండి. ఎందుకంటే సీడ్స్ ఉన్నాయి కదా, మీకు ఏ విధమైన ఇబ్బంది రాదనమాట. అట్లా మెడికేషన్ అవసరాన్ని బట్టి తగ్గించుకుంటూ డాక్టర్ల అడ్వైజ్ మీద మేనేజ్ చేసుకుంటూ మానేస్తాం. మరి ఇట్లా హెల్దీగా ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ అవ్వటానికి chia seeds, sabja seeds juice fasting థెరపీని ఇట్లా ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.